అందరికీ నమ్మసుమాంజలి సెప్టెంబర్ మాస ఫలితాలు ఈ ఈ సెప్టెంబర్ నెలలో వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది అంటే ఫలితాలు ఎలా ఉంటాయి ఫలితాలు మంచిగా ఉంటాయా లేక కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయా అనే విషయం నేను ఇప్పుడు చెప్తున్నాను మనకి ఆగస్ట్ ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం మొదలైంది భాద్రపద మాసంలో మనకి ముఖ్యంగా వచ్చే పండుగ ఏంటంటే వినాయక చవితి అది ఆగస్ట్ నెలలోనే జరిగిపోయింది ఆగస్ట్ ఇరవై ఏడు వినాయక చవితి ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి గణేష్ నవరాత్రులు మొదలైనవి అది ఎప్పటి వరకు అంటే ఆరో తారీఖు సెప్ సెప్టెంబర్ ఆరో తారీఖు వరకు గణేష్ నవరాత్రులు జరుగుతూ ఉంటాయి ఆరో ఆరో తారీఖున అనంత పద్మనాభ చతుర్దశి ఆ రోజు గణేష్ని నిమజ్జనం చేస్తాము అయితే సెప్టెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన విశేషాలు ఏంటంటే సెప్టెంబర్ ఐదో తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం టీచర్స్ డే ఆ రోజు పిల్లలందరూ కూడా గురువుని పూజించి గురువు ఆశీర్వాదాలు తీసుకోవాలి ఏడో తా ఆరో తారీఖు అనంత పద్మనాభ చతుర్దశి మరియు గణ గణపతి నిమజ్జనం ఎనిమిదో తా ఏడో తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం ఆ రోజు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం ఇది మన ఇండియా వాళ్ళ ఇండియా కూడా ఉంటుంది ఎప్పుడంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఇది రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరుకి రిలీజ్ అవుతుంది అంటే అంతసేపు మూడు ఇంచుమించుగా మూడు గంటల ముప్పై నిమిషాల సేపు ఈ గ్రహణం ఉంటుంది ఇది శతభిషా నక్షత్రంలో ఈ గ్రహణం పడుతోంది కనుక పూర్వభాద్ర వాళ్ళు శతభిషా నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు అంటే కుంభరాశి వారు మేనరాశి వారు ఈ గ్రహణం చూడకుండా ఉండడం మంచిది గ్రహణం అయిపోయిన మరుసటి రోజు వారి శక్తి కొలది దానాలు ఇవ్వడం చాలా మంచిది ఇక ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి సెప్టెం అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు ఇది చాలా విశేషమైన అమ్మవారి పూజ అందరికీ తెలుసు ఈ నవరాత్రులు కూడా ఇంచుమించుగా ఈ మాసంలోనే పూర్తి అయిపోతున్నాయి ఒక రెండు రోజులు మాత్రమే అక్టోబర్ లోకి వెళ్తున్నాయి ఇరవై రెండు నుంచి మనకి బాల త్రిపుర సుందరి గాను అమ్మవారి తొమ్మిది రూపాల్లో మనకి పూజ చేసుకుంటాం బాలా త్రిపురసుందరి గాయత్రి అన్నపూర్ణ మహాలక్ష్మి మహా సరస్వతి దుర్గా ఆ మర్ధని మళ్ళా రాజరాజేశ్వరి ఇలా తొమ్మిది తొమ్మిది అవతారాలుగా అమ్మవారిని పూజించుకుంటాము అయితే ఇరవై తొమ్మిది తొమ్మిదో తారీఖు సరస్వతీదేవి అవతారం ఆ రోజు సప్తమి అయింది మూలా నక్షత్రం అయింది కనుక సప్ సరస్వతీదేవి అవతారం అమ్మవారికి ఉంటుంది అందుకని విద్యార్థులందరూ కూడా సరస్వతీదేవిని పూజ చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచి విద్య వారి విద్య ఎటువంటి ఆటంకాలు లేకుండా వస్తాయి ప్రజలందరూ కూడా ఈ నవరాత్రులు చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతాం ఇవి ఈ నెలలో విశేషంగా వచ్చేటటువంటి పండుగలు ముందుగా మేషరాశి మేషంలో అశ్విని నాలుగు పాదాలు భరణి నాలుగు పాదాలు కృతికి ఒక పాదం ఉంటాయి మేషాన్ని లగ్నంగా చేసుకుంటే ఆ తృతీయంలో అంటే మిథునంలో గురువు ఉన్నారు సో కర్కాటకంలో శుక్రుడు ఉన్నారు సింహంలో బుధుడు రవి కేతువు ఉన్నారు కన్యలో ఉన్నారు వృశ్చికంలో చంద్రుడు ఉన్నారు ఇది ఒకటో తారీఖు నాటికి కుంభంలో రాహు ఉన్నారు మేనల్లో శని ఉన్నారు ఇది ఇది సెప్టెంబర్ ఒకటో తారీఖు నాటికి గోచారం అనమాట ఇక్కడ పద్నాలుగో తారీఖు పద్నాలుగు సెప్టెంబర్న కుజుడు కన్య నుండి తొలక మారుతారు అలాగే పదిహేడో తారీఖున రవి సింహం నుండి కన్యకొస్తారు పదిహేనో తారీఖున శుక్రుడు కర్కాటకం నుండి సింహంలోనికి వస్తారు ఇక మేషరాశి వారికి ఈ మా ఈ మాసం బాగానే ఉంటుంది వాళ్ళకి ఆర్థికంగా చాలా బాగుంటుంది ధన లాభం ఉంది ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది వాళ్ళు ఏ పని చేసినా కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా ఉన్నాయి అలాగే దూర ప్రయాణాలు దూర ప్రయాణాలు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది అయితే దూర ప్రయాణాల వల్ల శ్రమ అలసట వచ్చే అవకాశం ఉంది అందుకు తగినట్టుగా ఆ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ వీళ్ళు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది ఇక కుటుంబంలో ఇబ్బందులు అనేవి కొద్దిగా ఉండడే ఉండే అవకాశం ఉంది ఈ మాసంలో అందువల్ల వీళ్ళు కుటుంబ యోక్తులతోటి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడము ఏదైనా సమస్యలు వస్తే సామరస్యంగా పరిష్కరించుకోవాలి కానీ మాట మాట అనుకుంటే అది ఇంకా పెద్దదయ్యి మానసికంగా దెబ్బతీసే అవకాశాలు ఉంటాయి అందుకే వీళ్ళకి సంయమనం ఉండాలి ఎంత ఏదొచ్చినా కూడా మాట తోలకుండా ఉండాలి మనో నిగ్రహాన్ని పాటించాలి ఈ రాశి వారికి ఈ మన ఈ మాసంలో ఈ ఈ రెండు మాత్రం తప్పకుండా ఉండవలసిన అవసరం ఉంటుంది ఇక వ్యవసాయదారులకి బాగానే ఉంటుంది విద్యార్థులకి కూడా చాలా బాగుంది కుటుంబంలో విషయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది ఆరోగ్యం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి వాహనాలు నడిపేవారు వాళ్ళ ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి వాహనాలు నడిపేటప్పుడు వాళ్ళు ఒక వెల్లుల్లి వెల్లుల్కా వెల్లుల్లి పైన దాంట్లో వాళ్ళ ఆడవాళ్ళైతే పరుసులోనూ మగవాళ్ళైతే జేబులోనూ వేసుకుని వెహికల్లో ఒక వెల్లుల్లి రబ్బర్ పెట్టుకుని వెళ్ళడం వల్ల కొంచెం ఊరట లభిస్తుంది అందుకని ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి దేవిన గణపతి నవరాత్రుల్లో గణపతి పూజ చేసుకోవడము అట్లాగే అమ్మవారి నవరాత్రులు మొదలవుతున్నాయి కనుక అమ్మవారిని తొమ్మిది రోజులు పూజించడము తమ శక్తి కొలది నైవేద్యాలు పెట్టుకోవడము చేయవలసి ఉంటుంది అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అందువల్ల ఈ రాశి వారికి ముఖ్యంగా అమ్మవారి పూజ చేసుకోవాల్సిందిగా పరిహారం చెప్తున్నాను సెప్టెంబరు ఆగస్ట్ ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై వరకు భాద్రపద మాసం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మనకి ఆశ్వేజ మాసం మొదలవుతుంది ఈ సెప్టెంబర్ నెలలో వచ్చేటటువంటి విశేషం ఏంటంటే మొదటి పదిహేను రోజు పదిహేను రోజుల్లోనూ గణపతి ఆరాధన ఉంటుంది అది ఇంచుమించు పదకొండు రోజులు పదకొండో రోజు తప్ప మనం గణపతి నిమజ్జనం చేయము ఇంకొక నాలుగు రోజులు వదిలేస్తే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ పౌర్ణమి పాడ్యం నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు అంటారు మహాల్య పక్షాలు అంటారు అంటే ఈ పదిహేను రోజులు విశేషంగా పితృదేవతల్ని ఆరాధించాలి ఏమైనా సంవత్సరం అంతా ఎవరికైనా తల్లిదండ్రులైనా అట్లా అత్తమావలైనా ఎవరైనా చనిపోతే వాళ్ళకి ప్రతి సంవత్సరము వారు చనిపోయిన తిది రోజుని ఆరాధన అనేటువంటిది చేయాలి అయితే ఈ ఆరాధన చేయలేని ఆ రోజు సంవత్సరం అంతా చేయలేకపోయినా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన బంధువులు మన మిత్రులకైనా సరే మన బంధువులు తాత ముత్తాతల నుంచి ఎవరు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లో ఆరాధన చేసినట్లయితే ఆ పా ఆ శాపం నుండి తప్పుకుంటాం మనం ఎప్పుడైతే పితృదేవతలకి ఆరాధన చేయలేదు అప్పుడు పితృదేవతల శాపాలు మన కుటుంబాన్ని పట్టి పీడిస్తాయి అన్నమాట అవి పిల్లలకి పెళ్లి కాకపోవడము ఉద్యోగం రాకపోవడము ఆరోగ్యం లేకపోవడము ఇలాంటి కష్టాలన్నీ పితృదేవతలు కలిగిస్తారు అందువల్ల వాళ్ళకి కనీసం మన సంవత్సరంలో ఒక్క రోజైనా వాళ్ళకి ఆరాధన చెయ్యాలి ఆరాధన కొన్ని కొన్ని జాతుల్లోనే ఉందంటే బ్రాహ్మణులు వైశ్యులు ఇలా చేస్తారు ఇక మిగతా కులాలు వాళ్ళైతే దానికి దీనికి బ్రాహ్మణులకి పాకం ఇస్తారు అదైనా సరే ఈ మాసంలో చెయ్యాలి ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా చేయాలి పితృ మన దేవుడి పూజనే మానేచ్చు కానీ పితృదేవతల ఆరాధన మాత్రం మానకూడదు వాళ్ళ వల్ల మనకి మనం వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు సంవత్సరం ఆ ఒక్క రోజు సంవత్సరం నుంచి ఆ ఒక్క రోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మనం పెట్టే భోజనం కోసం మన ఇచ్చే వస్త్రం కోసం అందువల్ల వాళ్ళకి మనం విశేషంగా తప్పకుండా చేయాలి దానివల్ల మీకు వాళ్ళ ఆశీస్సులు పొందుతారు మీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని వృద్ధిలో తీసుకొస్తారు పితృదేవతలు అందువల్ల ఈ పదిహేను రోజులు విశేషంగా చెయ్యండి వాళ్ళ ఆశీస్సులు పొందండి ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు అమ్మవారి దేవి నవరాత్రులు ఇవి ముఖ్యమైన నవరాత్రులు ఇందులో అమ్మవారు తొమ్మిది అవతారాలతో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో భక్తుల్ని మన భక్తులను మనం దర్శనం చేసుకోవచ్చు భక్తులు అందువల్ల అమ్మవారిని విశేషంగా ఆరాధించండి ఇది చాలా మంచి అవకాశం అమ్మవారి ఉంటే ఇంకా ఏరు ఎవరు ఏం చేయలేరు అమ్మవారి ఉంటే అన్ని ఉన్నట్లే అమ్మవారిని విశేషంగా ఆరాధించండి అమ్మవారి అభివృద్ధి అమ్మవారి ఆశీస్సులు పొందండి ముఖ్యంగా ఈ మాసం మనకు చాలా అదృష్టవంతమైన నెలని చెప్పుకోవచ్చు అమ్మవారి పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి అలాగే పితృదేవతల ఆశీస్సులు పొందండి ఇది ఈ రాశి అన్ని రాసులు వారికి కూడా ఉన్నటువంటి పరిహారాలు ఇంక ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది రాత్రి తొమ్మిది యాభై ఆరు నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఇది మించు మించుగా మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది అందుకని ఆ శతభిష నక్షత్రం పూర్వ పూర్వ పూర్వాషాఢ పూర్వబాధి నక్షత్రాలు వాళ్ళు నక్షత్రంలో ఈ గ్రహణం పడుతుంది కనుక ఈ రెండు నక్షత్రాలు వాళ్ళు అంటే కుంభరాశి మీనరాశి వాళ్ళు చూడకూడదు మరుసటి రోజు లేచి స్నానం చేసి ఇంటి ఇల్లు శుభ్రం చేసుకుని కడుక్కకుని అప్పుడు తగినటువంటి పరిహారాలు మీ శక్తి కొలది మీరు బ్రాహ్మణ దానం చేసుకోవచ్చు ఈ గ్రహణం రాహు రాహుగ్రస్త గ్రహణం పడుతుంది అనమాట ఇది ఈ మాసంలో ఉండేటువంటి విశేషాలు